పేరు పేరు ఆ, పేరు చెప్పు తెలుగు.
మళ్ళీ స్టార్ట్. నా పేరు డోగిరి సుబ్బయ్య, ఊరు నంబాల.
ఉమ్, ఓకే.
ఇక్కడ ఈ అంత తెల్లదోమ ఉండే, పచ్చదోమ ఉండే. ఈ రెబ్బె నుంచి మందు తీసుకొచ్చిన ఎప్పుడైతే చల్లినో వారం రోజుల తర్వాత చెట్టు తాజాకొచ్చింది.
ఏ మందు తీసుకొచ్చినావు నువ్వు?
subscribe
subscribe
ఆ,
మా కంపెనీ
మ్యాక్ కంపెనీ తీసుకొచ్చి కొట్టేసరికి చెట్టు ఎక్దమ్ మంచిగా వచ్చింది.
ఆ, ఆ,
ఈ మందుని కొడితే మాత్రం డోకా లేదు రైతులకు.
రైతులకు. ఆ. నువ్వు మరి చుట్టుపక్కల రైతులు అందరికీ చెప్తావా?
అందరికి చెప్తా,
ఏ మందు చెప్తావు? దాని పేరేంది?
సబ్
subscribe
ఏం కాదు, Mac company subscribe.
Mac company subscribe. నా దాంతో పాటు నా చుట్టుపక్కలకు అందరికి చెప్తా, ఈ ఈ మందు కొడితే మాత్రం మంచి తేజుకు వస్తుంది.
ఆ. ఏ ఏ ఏ షాప్లో దొరుకుతుంది రెబ్బన్లా?
రెబ్బెల్ల ఈ
శివబాలాజీ
శివబాలాజీ ఫర్టిలైజర్స్ రెబ్బన.
శివ బాలాజీ ఫెర్టిలైజర్లో దొరుకుతుంది, ఈ సేటు దగ్గర దొరుకుతుంది.
ఆ, ఈ సైడ్ దగ్గర దొరుకుతుంది. అందరు రైతులు తీసుకోవచ్చు.
అందరు రైతులు తీసుకోవచ్చు, మంచి నమ్మకమైన మందు, బాగుపడవచ్చు.
నమ్మకమైన మందు.
ఇంకా మంచిగా చెప్పినావు, ఇంకా సూపర్.
పా.
ఏ, మంచిగా.